Oh my God, ఎంత భయం. చిన్నగా పోదాం. ఎంతవరకు ఉందో కూడా తెలియదు ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంది లోపల. ఫ్రెండ్స్ బాయ్ అంటే ఇది ఒక చాలా అప్పట్లో ఎట్లా పని చేసేవాళ్ళు నాకు అర్థం కాలే.
హాయ్ హలో అందరికి నమస్తే అన్న, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారు అనుకుంటున్నా. ఏం లేదన్న, ఈ వీడియో చాలా రోజుల కిందటి వీడియో అన్న. ఈ వీడియో నేను ఎన్ని రోజుల నుంచో పెట్టాలనుకుంటున్నా, బట్ అవకాశం ఈరోజు వచ్చింది. అందుకే అన్న ఈ వీడియో పార్ట్ల వైజ్ వదులుతున్నా, మొత్తం మూడు పార్ట్ల విధంగా వదులుతున్నా. ఎందుకంటే ఇది మా ఊరి పాత పడిపోయిన మైన్స్ అన్న. ఈ వీడియోలో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నవి ఉన్నాయి లోపల, చూపిస్తాను. ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది తీర్మానంగా, మీకు చూపిస్తాను రండి అన్న. ఈ వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఏం లేదన్న, ఈ వీడియో వచ్చి ముగ్గురాయి కాదు, మన ఊర్లో ముగ్గురాయి ప్లస్ రాతినార్ అనేది చాలా ఫేమస్ అన్న. అప్పట్లో ఇక్కడ నుంచి చాలామంది ఒక యాభై వంద మంది మైన్స్లో వర్క్ చేసేటోళ్ళు. పదాం పదన్న చూద్దాము. ఈ వీడియో అయితే ఇది ఫస్ట్ ఫస్ట్లోనే మన ఆఫీస్ రూమ్నా. ఇది ఆఫీస్ రూమ్లో అప్పుడు నేను ఉన్నప్పుడు అయితే మంచిగా ఆఫీస్ ఉండేది, అన్నీ బాగా కుర్చీలు అక్క అంతా బాగుండే. ఏమంటే ఇప్పుడు పాతబడిపోయి అన్నీ మూసేసినారన్న. ఇక్కడ సేఫ్టీ టూ రాసినారు, safety to prevention is better than cure అంట. అన్ని క్యూర్ క్యూర్ అంటే మనం మంచిగా జాగ్రత్తగా లోపల పోయేటప్పుడు ఏం ప్రమాదం కాకుండా అన్ని సేఫ్టీ వాడాలి కదా, సేఫ్టీ థింగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి వాడాలన్న. ఇది వచ్చి ఇదే మంచి ఒక ఆఫీస్ అన్న. దీనికి అప్పట్లో బాగా రేకులు అంతా బందోబస్తు చాలా బాగుండే, ఇదంతా బాగుండే అన్న. ఈ లోపల పోయి చూపిద్దాం ఏమన్నా. ఓనమ్మా అన్న కుందేలన్న, కుందేలు సడన్గా చూసేళ్ళకి భయపడినా నేను కూడా. పదన్న కుందేలు చూద్దాం ఏమైనా ఉందేమో అని. ఆహా ఏం లేదన్న, అది అడుగుపోయింది, నువ్వు ఉరికింది అట్లే. సరే అన్న, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి.
అనుకుంటా, రండి ముందుకు రండి వెళ్దాం. చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్, ఇది చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఇంకా మనం గెనలేకపోలేదు, గెనలేకపోకముందే జస్ట్ ఓన్లీ ఆఫీస్ రూమ్లోనే ఉన్నాం బయట. ఇంతలా ఇంకా ఏ ఉంటాయో మనకు కూడా తెలియదు. రండి పోదాం.
దీనికి బాగానే ఉందన్న, బాగానే మన వాళ్ళు అప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ మైన్స్ చాలా ఆదుకుందన్న ఇవి అక్కడ ఉన్న ప్రజలందరినీ. ఈ మైన్స్లోకి రావడానికి చుట్టుపక్కల గ్రామాలు ప్రతి ఒక్క గ్రామాల్లోంచి ఖచ్చితంగా ఒక పది మంది దాకైనా వస్తున్నారన్న. అప్పుడు బాగానే జరుపుతున్నారన్న అప్పట్లో. ఇప్పుడు మన తుమ్మలపల్లి ఎస్ఎంఎస్ యురేనియం ఎన్ని ఎట్టున్నాయో అప్పుడు కూడా వీడికి ఇంతమంది వస్తున్నారన్న. బాగుండే ఇది కూడా బాగా అప్పుడు జనాలతో బాగా బాగుంటుండే, ఇక్కడ నుంచి ఆర్థికంగా బాగానే పోతుండే. ఇది వచ్చి గుడ్డలకు వాడతారన్న. ఇది వచ్చి బాగా మంచిగా క్లాత్స్కు దాని నుంచి వచ్చిన నారను రాతి నార గుడ్డలకు వాడతారని అప్పుడు అట్లా మాట్లాడుతున్నారన్న. మనకు కూడా తెలియదు పెద్దగా అన్న దీని గురించి, కానీ మీకేమో చూపించాలని నాకు ఒక చిన్న హోప్ ఉండి మీ అందరికి చూపిస్తున్నా అన్న.
ఇక్కడ ఏదో బావి ఉంది, బావి ఉంది ఫ్రెండ్స్, చూద్దాం ఏందో. దీనికి స్టెప్స్ కూడా ఉన్నాయండి, ఏం చూద్దాం అని ముందుకు రండి రండి ఫ్రెండ్స్. ఇంత భయంకరంగా ఉంది ఫ్రెండ్స్, ఇదంతా చాలా భయంకరంగా ఉంది. రండి ఫ్రెండ్స్, ఇది మనం చూడాల్సింది బాయిలా ఉంది, బట్ స్టెప్స్ కూడా పెట్టినారు, చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుకు రా. మనం పోవడానికి దారి కూడా లేదు, మిటికలన్నీ పడిపోయినాయి. చూద్దాం ఫ్రెండ్స్, చిన్నగా పోదాం. ఎంతవరకు ఉందో కూడా తెలియదు ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంది లోపల అండర్ గ్రౌండ్. అప్పట్లో ఎట్లా పనిచేసే వాళ్ళు మనకి తెలియలేదు. చూద్దాం ఫ్రెండ్స్, చాలా రిస్క్ చేస్తున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఈ వరకే మనకు ఫినిష్ అనుకుంటా, దీని లోపలికి ఇంకా పోలేం మనం. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బావి అంటే ఇది ఒక ఎయిర్ వాల్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. లోపల అండర్ గ్రౌండ్ నుంచి దీనికి ఎయిర్ వాల్ అని ఉంటుంది, నేను అదే అనుకుంటున్నా. ఇది స్టెప్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అంతా పడిపోయాయి చూడండి ఫ్రెండ్స్, ఉన్నాయి చూడండి, చూడండి స్టెప్స్ ఉన్నాయి, ఆడి వరకే స్టెప్స్ ఉన్నాయి, ఆడ నుంచి ఇంకా కింద పడిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, పోదాం రండి ఫ్రెండ్స్, లోపలికి పోదాం, అండర్ గ్రౌండ్లోకి పోదాం ఫ్రెండ్స్, పైకి ఎక్కుదాం. మనది అసలైనది ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, ఇది కాదు అసలైనది. మనం అండర్ గ్రౌండ్ లేకపోయి అక్కడ మెయిన్ రాతినార అనే వర్క్ చేస్తున్నారు కదా, అప్పుడు రాతినార అనేది ఏదో కాదు ఫ్రెండ్స్, అప్పట్లో మనం క్లాత్కు, కెమికల్ ఫెర్టిలైజర్కు, దానికి దీనికి యూజ్ చేస్తున్నారంట. దానికి ఎంతోమంది మొత్తం నూట యాభై కుటుంబాలు ఆధారపడి ఉన్నాయంట ఫ్రెండ్స్ అప్పట్లోనే. అది ఎందుకు ఏ దానికి స్టాప్ చేశారో దాని కారణాలు మనం చాలా చాలా తెలుసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, దీని గురించి రహస్యాలు ఎన్నో ఉన్నాయి, తెలియజేద్దాం. గెట్ రెడీ రండి ఫ్రెండ్స్.